తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
iBomma Bappam TV వెబ్సైట్ల నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయిన నేపథ్యంలో ఐబొమ్మ ఒక ప్రకటన విడుదల చేసింది. తమ సేవలను శాశ్వతంగా నిలిపివేశామని కూడా ఆ యొక్క వెబ్సైట్లో వెల్లడించింది. కొత్త సినిమాలు, ఓటీటీ వేదికలలోని కంటెంట్ను పైరసీ చేస్తూ సినీ పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగిస్తున్న ప్రధాన నిందితుడు రవి ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ క్రమంలో ఐబొమ్మ దాని అనుబంధంగా ఉన్నటువంటి 65 వెబ్సైట్లను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు బ్లాక్ చేశారు. మీకు ఇటీవల మా గురించి తెలిసే ఉండవచ్చు, లేదంటే మొదటి నుంచి నమ్మకమైన అభిమానై ఉండవచ్చు. ఏదేమైనా మీ దేశంలో మా సేవ శాశ్వతంగా నిలిపివేశామని చెప్పేందుకు చింతిస్తున్నాం, అందుకు క్షమాపణలు కోరుతున్నాం అని ఐబొమ్మ ఒక ప్రకటనలో పేర్కొంది. ఇకపోతే గత 7-8 ఏళ్లుగా పైరసీ సినిమాలు, వెబ్ సిరీస్లకు ఐబొమ్మను వేదికగా మార్చిన ఇమ్మడి రవిని శనివారం సైబర్ క్రైమ్ పోలీసులు కూకట్పల్లిలో అరెస్టు చేశారు. అతడు నివసిస్తున్న అపార్ట్మెంట్లో 3 కోట్ల నగదు, వందల కొద్ది హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లను గుర్తించినట్టుగా సమాచారం. నిందితుడిని బషీర్బాగ్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్కు తరలించి కీలక సమాచారం సేకరించారు. అనంతరం నాంపల్లి న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయమూర్తి రిమాండ్ విధించడంతో చంచలగూడ జైలుకు ప్రస్తుతం తరలించారు. ఏదేమైనా కూడా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఐబొమ్మకు సంబంధించినటువంటి ఈ వ్యవస్థాపకుడు, ఐబొమ్మను సృష్టించి అందులో అప్లోడ్ పెడుతున్నటువంటి ఇమ్మడి రవి అరెస్టు ఒక్కసారిగా సంచలనంగా మారింది. అంతేకాకుండా అరెస్టు తర్వాత విచారణలో అనేక కొత్త అంశాలను కూడా వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలోనే చాలామంది డేటా కూడా ఈ యొక్క ఐబొమ్మ యూజర్స్ వాడినటువంటి వారందరి డేటా కూడా వారి దగ్గర ఉంది అనేటువంటి వివరాలు కూడా పోలీసులు గమనిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఇమ్మడి రవి విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం రిమాండ్కు విధించినటువంటి తర్వాత కూడా మరలా విచారించేటువంటి అవకాశం ఉంది. ఇంకా ఇమ్మడి రవి దేశంలో ఐబొమ్మకు ఇతనొక్కడే కీలక సూత్రధారిగా ఉన్నట్టుగా కనిపెట్టారు. మిగతా వారు ఫారినర్స్, ఇతర దేశాలలో పార్ట్నర్స్ ఉన్నారంట అని ప్రాథమిక విచారణలో కూడా తేలింది. సో ఇంకా లోతైనటువంటి దర్యాప్తు చేసి ఇంత కాలం ఈ యొక్క ఐబొమ్మను అంటే సినిమాలు ఏ విధంగా పైరసీ చేశాడు, ఏ రకంగా దాంట్లో అప్లోడ్ పెట్టేవాడు, ఇన్ని రోజుల పాటు ఎక్కడెక్కడ తిరిగాడు, ఇన్ని రోజులు తప్పించుకొని తిరగడానికి ఎలాంటి వ్యూహాలను అనుసరించారు, సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి ఎలాంటి ఎత్తులను అతను పన్నాడు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఒక పెద్ద చైన్ను కూడా తెంపేటువంటి ప్రయత్నంలో పోలీసులు ఉన్నారు. దేశంలో ఐబొమ్మ ఒకటే కాదు, ఇంకా చాలా సైట్లు కూడా సినిమాలను పైరసీ చేస్తూ సినిమా ఇండస్ట్రీకి గండి కొడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అలాంటి వారి లింక్స్ కూడా దొరికేటువంటి అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నాం. ఇప్పటికే ఐబొమ్మ కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే దానికి సంబంధించిన ప్రకటన కూడా వివరించింది. ఐబొమ్మ సైట్లోనే కనిపిస్తుంది. సైట్ ఓపెన్ చేస్తే పూర్తిగా ఇది క్లోజ్ చేశామంటే కూడా ఐబొమ్మ అఫీషియల్గా ఇచ్చినటువంటి ఒక ప్రకటన కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మరలా ఇలాంటి సైట్లు ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పోలీసులు ఒక అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇది ఇక్కడతో ఆగేది కాదు, ఇంకా చాలా నెట్వర్క్ ఉంది. చాలామంది ఇండియా నుంచి ఈ యొక్క పైరసీ పంపించే వారి సంఖ్య చాలామంది, అడ్మిన్లు కూడా చాలామంది ఉన్నారు. రవి ఇక్కడ అరెస్ట్ అయినా కూడా అడ్మిన్లు చాలామంది ఉన్నారు. వెబ్సైట్ క్రియేట్ చేసుకొని మరలా పెట్టేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. వాటన్నిటిని అరికట్టేందుకు పూర్తి మూలాలను కూడా సేకరిస్తున్నామంటే, అంటే ఇప్పటికే గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ వెబ్సైట్లను బ్లాక్ చేయాలంటూ కూడా పోలీసులు విజ్ఞప్తి చేశారు. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా అయిపోయింది. బట్ మరలా కొత్త వెబ్సైట్ల ద్వారా ఇలాంటి పరిణామాలకు చోటివ్వకుండా, తావివ్వకుండా దానికి సంబంధించినటువంటి మూలాలను ఎతికి పూర్తిగా దానికి పులి స్టాప్ పెట్టేటువంటి విధంగా కూడా పోలీసులు ముమ్మరంగా ఇప్పుడు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఏదేమైనా కూడా ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ అయితే దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో అయితే సవాల్ విసిరిన అతన్ని కూడా అరెస్ట్ చేసిన సందర్భం కూడా సినిమా స్టైల్లో ఉందంటూ నిన్న అక్కడికి వచ్చినటువంటి సినిమా పెద్దలు కూడా చెప్పడం జరిగింది. రాజమౌళి లాంటి వారు సినిమాలో కనుక విలన్ ఏ రకంగా ఛాలెంజ్ విసిరితే హీరోలు ఏ రకంగా పట్టేసుకుంటారు, అలాగే పోలీసులు చూపించినటువంటి చొరవ చాలా ప్రత్యేకమైనది, చాలా పకడ్బందీగా అరెస్ట్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు అంటూ కూడా చెప్పారు. సో ప్రస్తుతానికైతే ఐబొమ్మ నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది. ఇక్కడి నుంచి సర్వీస్ అందుబాటులో ఉండదంటూ కూడా అఫీషియల్గా ఒక ప్రకటన విడుదల చేయడంతో ఇక పూర్తిగా ఇన్ని సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీలో విడుదలైనటువంటి ప్రతి సినిమాను కూడా కొన్ని క్షణాల్లోనే అక్కడ హెచ్డిలో నిక్షిప్తం చేసేటువంటి వెబ్సైట్ ఇక పూర్తిగా బ్లాక్ అయిపోయింది. దీంతో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా రాకుండా ఉండాలంటూ కూడా ప్రస్తుతానికి జరిగినటువంటి పరిణామాలపైన అయితే వారు చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.